public hearing జరిగినప్పటికీ ముందుగానే ఆలోచన వచ్చింది. ఎందుకంటే మీరు చెప్పిన ప్రతి ఒక్క అంశాలు కూడా అన్ని కూడా గుర్తించడం జరిగింది.
సేమ్ ఇలానే ఉండే 6 సంవత్సరాల క్రితం జేసీ.
మొత్తం అంశాలను చూస్తే రెండు విధమైన అంశాలు మీరు అందరూ చెప్పడం, రెండు కేటగిరీస్గా మనం స్ప్లిట్ చేయొచ్చు. ఒకటి కన్సర్న్స్, అంటే సెక్యూరిటీ, సేఫ్టీ కన్సర్న్స్. ఈ ప్రాజెక్ట్ వల్ల మనకి ఎటువంటి సేఫ్టీ కన్సర్న్స్ మనం తీసుకోవాలి, సేఫ్టీ పరంగా ఎటువంటి ఇష్యూస్ వస్తాయి అనేది గురించి చాలామంది చెప్పడం జరిగింది.
ఇక్కడ బాగా బాగా ఆడు కూడా ఆలోచన చేస్తుంది.
రెండవది డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్. అంటే ఇప్పుడు గ్రామంలో మీరు చెప్పినట్టు చించినాడ బ్రిడ్జ్ దగ్గర మనకి అక్కడ సరిగా మనకి అక్కడ ఫెసిలిటీస్ లేదు. అండ్ గ్రామంలో ఉన్న యూత్ అందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడానికి ఒక అవకాశం. తర్వాత ఇక్కడ గ్రామంలో ఉన్న అవెన్యూ ప్లాంటేషన్స్ కానీ మనకి ఎటువంటి ప్లాంటేషన్స్ పెట్టుకొని గ్రీన్ కవర్ని ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశం. సో రెండు రకమైనది చూస్తే ఒకటి సేఫ్టీ ఆస్పెక్ట్, రెండవది డెవలప్మెంట్ ఆస్పెక్ట్. అది ముఖ్యమైనది. మూడోది మీరు చెప్పడం ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే గ్రీవెన్స్ రిడ్రెసల్, అంటే ఫిర్యాదుని ఏ విధంగా సమాధానం చెప్పాలి అనే ఒక అంశం. ఈ అంశం పైన అందరూ కూడా ఒకసారి ప్రాజెక్ట్ ప్రపోనెంట్ కంపెనీస్ నుంచి, ఫ్రమ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, తర్వాత లోకల్ రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ అందరికీ కూడా ఒక మాట నేను చెప్తున్నాను. ఎనీ ప్రాజెక్ట్, అది చిన్న ప్రాజెక్ట్ అయినా ఉండొచ్చు, 10 క్రోర్స్ ప్రాజెక్ట్ అయినా, 5 క్రోర్స్ ప్రాజెక్ట్, 50 క్రోర్స్ ప్రాజెక్ట్ అయినా, ఎనీ బిగ్ ప్రాజెక్ట్స్ అయినా ఉండొచ్చు, గ్రీవాన్స్ ఫిర్యాదు, గ్రీవాన్స్ రిడ్రెసల్ అనేది మాత్రం చక్కగా ప్రాపర్గా జరగకపోతే ప్రాజెక్ట్ అసలు ముందుకు వెళ్ళడానికి పరిస్థితియే లేదు. సో గ్రీవాన్స్ రిడ్రెసల్ ఏ విధంగా ఉండాలని ఇప్పుడే నేను ఆర్డీఓ గారికి కూడా చిన్న సూచనలు కూడా ఇచ్చాను. What I suggest is, కొంతమంది ఇప్పుడు అడిగారు, అంటే ఎవరికి మేము విన్నపాలు ఇవ్వాలి, ఎవరికి మేము ఫిర్యాదులు చేయాలి, లోకల్ రెవెన్యూని అడిగితే ప్రాజెక్ట్ వాళ్ళు అంటారు, ప్రాజెక్ట్ అక్కడికి వెళ్ళి రాజమండ్రికి వెళ్ళి చేయాలని. అందరి చేతులు ఇప్పుడు ఫోన్ ఉంది. What I suggest is project proponent, some top people from your management, pollution control board and revenue and గ్రామ ప్రజలు, మీరే సెలెక్ట్ చేయండి. గ్రామ కమిటీ నుంచి ఎన్విరాన్మెంటల్ సెలెక్ట్ చేసి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుంటాం. డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేము కూడా ఉంటాం ఆ గ్రూప్లో. ఎనీ ఇష్యూస్ మీకు అక్కడ వచ్చిందంటే వెంట వెంటనే మీరు దాంట్లో అక్కడ పోస్ట్ చేయొచ్చు. మేము దాంట్లో ప్రాజెక్ట్ ప్రపోనెంట్కి కానీ మనం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ ఆ సూచనలు ఏ విధంగా మనం చేయాలో దాన్ని మనం రెక్టిఫై చేయొచ్చు. మెకానిజం అనేది మనకి అన్ని ఫోన్స్ అన్నీ వచ్చి టెక్నాలజీ ఇంత వచ్చిన తర్వాత మనం గ్రామ గ్రీవెన్స్ రిడ్రెసల్కి మనం కష్టపడకూడదు. ఇమ్మీడియట్గా మనం గ్రీవాన్స్ని మనం నోటీస్లో వెళ్ళాలి. అండ్ అందరికీ తెలుస్తుంది ఇది గ్రీవాన్స్ అంటే మీరు ప్రాజెక్ట్ ప్రపోనెంట్కి పెడుతుంది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి తెలియకపోవడం, డిస్ట్రిక్ట్కి పెడుతున్నది మళ్ళీ ప్రాజెక్ట్ ప్రపోనెంట్కి తెలియకపోవడం, మళ్ళీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి తెలియకపోవడం, లోకల్ రెవెన్యూకి తెలియకపోవడం, అవన్నీ లేకుండా సింగిల్గా అందరినీ ఒక గ్రూప్లో తీసుకొచ్చేసి మీరు చెప్తున్న కన్సర్న్స్ అన్నీ కూడా దాంట్లో రెక్టిఫై చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. So this we can start immediately also. Once after EIA complete అయిన తర్వాత గ్రీవెన్స్ మెకానిజం అనేది మనం స్టార్ట్ చేసుకోవచ్చు. సో that అందరికీ తెలుసు ఏ విధమైన గ్రీవెన్స్ మీరు ఇస్తున్నారు, ఏ విధమైన గ్రీవెన్స్ ఎలా వాళ్ళు రెక్టిఫై చేస్తున్నారు. సో that అందరికీ కామన్ ప్లాట్ఫామ్లో మనం ఉండగలుగుతాం.
సేఫ్టీ కన్సర్న్స్ అన్నిటికి సంబంధించి ప్రాజెక్ట్ ప్రపోనెంట్స్ చెప్పడం జరిగింది. పబ్లిక్ హియరింగ్ ఇది preliminary public hearing, this is not the final. ఎందుకంటే ప్రతి నెక్స్ట్ ఫైనల్ రిపోర్ట్ తయారు చేసి అది కూడా మీ నోటీస్లో ఒకసారి ముందుకు పెట్టడం అనేది జరుగుతుంది, మీకు అర్థం అవుతున్న భాషలో, మాటల్లో. ఎందుకంటే ఇప్పుడు some of the points even నాకు కూడా అర్థం కాకపోయి ఉంటుంది, రైట్? మీరు అడిగిన క్వశ్చన్స్ కరెక్ట్. మనకి లాటిన్ నేమ్స్ పెడితే వెర్నాకులర్ నేమ్స్లో అది మార్చి కన్వర్ట్ చేయాలి. Yes, it is necessary. And also ఎక్కడైతే మనకి ఇక్కడ చిన్న చిన్న రెక్టిఫికేషన్స్ చేయాలని వాళ్ళ సూచనలు ఇచ్చారో, I request the project proponent to do this rectification. And ఎక్కువ కన్సల్టేషన్స్ చేయగలిగితే ప్రాజెక్ట్ స్మూత్గా ముందుకు వెళ్తుంది. అండ్ ఎక్కువ కన్సల్టేషన్స్ చేసి ఆ ఫిర్యాదులు కానీ కన్సర్న్స్ కానీ మనం కరెక్ట్గా రెక్టిఫై చేయగలిగితేనే నమ్మకం వస్తుంది. See, all this public hearing కానీ ఇక్కడ మనం జరుగుతున్న రిజిస్టెన్స్ ఎందుకంటే to have more faith or trust on the system. ఆ నమ్మకం ఎక్కువ కలిగితే మాత్రమే ప్రాజెక్ట్ ముందుకు వెళ్తుంది. ఆ నమ్మకం ఎలా కలుగుతుంది? గ్రీవెన్స్ని త్వరగా రెక్టిఫై చేయడం ఒకటి, ఇన్ఫర్మేషన్ కానీ వివరాలని కానీ కరెక్ట్గా వాళ్ళకి అర్థం అవుతున్న విధంగా, వాళ్ళకి కావాల్సిన విధంగా మనం ఇవ్వడం వల్ల ఫెయిత్ కానీ ట్రస్ట్ కానీ పెరుగుతుంది. సో అడ్మినిస్ట్రేషన్ పైన ట్రస్ట్ పెరుగుతుంది, గవర్నమెంట్ ఆఫీషియల్స్ పైన ట్రస్ట్ పెరుగుతుంది, and also the project proponent పైన ట్రస్ట్ ఇంకా పెరుగుతుంది. సో ఆ ట్రస్ట్ డెఫిసిట్ ఉండడం వల్ల మనకి ఫిర్యాదులు ఇస్తే అది ఎప్పుడు రెక్టిఫై అవుతుంది, మనకి ఆ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఇస్తారు, కన్సర్న్స్ ఉంటుంది పబ్లిక్కి, ఆ కన్సర్న్స్ ఉంటుంది, రైతులకి కూడా ఆ విధంగా ఆవేదనలు ఉంటుంది. సో అవన్నీ కూడా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి మన ఆఫీసర్స్ కానీ, మన ఇక్కడ ప్రాజెక్ట్ ప్రపోనెంట్స్ కానీ, ప్రైవేట్ కన్సల్టెంట్స్ కానీ ఇంకా ఎక్కువ శ్రద్ధ పెట్టి ఆ ఇస్తున్న కన్సర్న్స్ అన్నిటికీ కూడా టైం బౌండ్గా మనం రెక్టిఫై చేసి ట్రస్ట్ మనం ఇవ్వగలిగితే then nothing like it. దాని నుంచి మనం ఒక్కొక్క అడుగుగా అందరూ ఆ అడుగుని ముందుకు మనం తీసుకెళ్ళొచ్చు అని నా ఉద్దేశం. సో చాలామంది మీ కన్సర్న్స్ని వెరీ ప్రాపర్గా మీరు పుట్ ఫోర్త్ చేశారు, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి టెక్నికల్ కేపబిలిటీస్ని ఇక్కడ పెంచాలని. సో అన్నిటికీ సంబంధించి డీటెయిల్డ్గా project proponents will prepare action taken report, I believe, because every concern is had to be addressed either through the same forum or through the district administration. మనం కన్సర్న్ అడ్రస్ చేస్తాము. అండ్ సేఫ్టీ పరంగా మీరు చూసారు, టెక్నాలజికల్గా మనకి చాలా గ్రోత్ వచ్చింది. బట్ స్టిల్ ఆ సెక్యూరిటీ ఆస్పెక్ట్స్లో, సేఫ్టీ ఆస్పెక్ట్స్లో మీకు ఉన్న ఫియర్ కానీ, ఆ ఉన్న భయం కానీ అన్నీ కూడా హ్యాండ్ హోల్డ్ చేస్తూ ఎవ్రీ స్టేజ్ ఆఫ్ డెవలప్మెంట్లో, when you are doing seismic test, when you are doing land acquisition, when you are doing EIA final stage అన్నిట్లో కూడా ఆల్ విలేజెస్ కమిటీ లాగా ఒకటి ఫామ్ చేసి వాళ్ళందరినీ తీసుకెళ్లాలనేది నా ఉద్దేశం, and that is my instructions also. So ఈ సభకి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. చాలా దూరం నుంచి కూడా చాలా మంది వచ్చారు. సో ఇంకా హ్యాండ్ హోల్డింగ్ అనేది ఇంకా ముందుకు నడుస్తూ ఉంది. సో మీరు చెప్పిన సూచనలన్నీ కూడా పాటిస్తూ, వాళ్ళు నెక్స్ట్ రిపోర్ట్స్లో ఇవన్నీ కూడా ఇన్కార్పొరేట్ చేస్తూ, ఇంకా మీరు ఎలా చేయాలి ఏంటి అని కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, సో that మీకు ఎటువంటి ఫర్దర్గా డౌట్స్ లేకుండా ఇంకా నమ్మకాన్ని ఎలా పెంచాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తారు. And any issues district administration తరపు నుంచి district collector and joint collector and RDO, we are all available any time. మీ దగ్గర చాలా మంది దగ్గర మా ఫోన్ నంబర్స్ కూడా ఉంటుంది. లేకపోతే మీరు రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ నుంచి తీసుకుంటూ you can call us or text us any time in case of any complaints. So that is why we are forming a group also for this purpose. Any complaints can be forwarded there, that will be rectified also then and there. And MP గారు, ఎమ్మెల్యే గారు ద్వారా కూడా ఇవన్నీ కన్సల్టేటివ్ కమిటీస్ని ఫామ్ చేస్తూ, సో వాళ్ళందరి సమక్షంలోనే ప్లాన్స్ ఏ విధంగా మనం ముందుకు వెళ్తున్నాం అనేది కూడా చెప్పి, so that everyone is on the same page, అందరికీ ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది ప్రాజెక్ట్ పైన. So this is what I want to say and thank you so much. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.